నమస్తే, నేను మీ ఈశ్వర్, ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. పల్లెల్లో సర్పంచ్, ఉప సర్పంచ్ ఏకగ్రీవానికి లక్షలు వెచ్చిస్తున్న సర్పంచ్ అభ్యర్థులు, ఉప సర్పంచ్ అభ్యర్థులు, గ్రామ పెద్దలు వేరే ఎవరు పోటీ చేయకుండా కట్టడి చేస్తున్నారని సమాచారం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మైలారం గూడెం సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవానికి ఒప్పందం కుదిరినట్టు సమాచారం. నలుగురు అభ్యర్థులు సర్పంచ్ స్థానానికి నామినేషన్లు దాఖలు చేశారు. సర్పంచ్, ఉప సర్పంచ్ రెండు వార్డులకు ఏకగ్రీవం చేయడానికి నిర్ణయించినట్లు తెలిసింది. సర్పంచ్ పదవికి రూపాయలు యాభై లక్షలు, ఉప సర్పంచ్ పదవికి పది లక్షలు చెల్లించడానికి ఒప్పందం కుదిరినట్టు సమాచారం. అలాగే కామారెడ్డి జిల్లా గాంధారి మండలంలోని ఒక తాండాలో ఏకగ్రీవం కోసం వేలంపాట పెట్టినట్టు సమాచారం. సర్పంచ్ స్థానానికి ఒకరు ముప్పై లక్షలకు దక్కించుకున్నట్టు సమాచారం. ఉప సర్పంచ్కి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లించుకున్నట్టు సమాచారం. అయితే జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల సర్పంచ్ పదవి కోసం వేలంపాటలు జోరుగా సాగుతున్నట్టు తెలుస్తోంది. గాంధారి మండలంలో రెండో విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతుండగా నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. అయితే వేలంపాటలో పాడుకున్న వారికే ఆయా సర్పంచ్ స్థానాలను ఏకగ్రీవం చేస్తామని చెబుతున్న తాండాల పెద్దలు ఇతరులు అక్కడ నామినేషన్ వేయకుండా కట్టడి చేస్తున్నట్టు తెలుస్తోంది.